హాయ్ హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను వచ్చేసి డిజైన్ శారీ కుచ్చులు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి శారీ కలర్ అండి. శారీలో ఓన్లీ వన్ కలర్ ఉంది, వన్ కలర్ థ్రెడ్ మాత్రమే వాడుతున్నాను. సిల్క్ థ్రెడ్స్ 2 తీసుకున్నాను, సిల్వర్ థ్రెడ్ ఒకటి, పెద్ద సైజు నీడిలు, చిన్న సైజు నీడిలు, సిల్వర్ పూసలు, సీజర్, కాటన్ థ్రెడ్. ఒక ప్యాడ్ తీసుకొని దానికి 380 పోగులు పోసుకోవాలి. సిజర్తో కట్ చేసుకోవాలి. 1.5 ఇంచు లెంత్ తీసుకొని సిల్వర్ థ్రెడ్తో నాట్ వేసుకోవాలి. దానికి 10 టైమ్స్ చుట్టుకోవాలి. కుచ్చు ఫిట్గా ఉండటానికి ఊడిపోకుండా అలా చుట్టుకుంటే గట్టిగా ఉంటుంది. 2 టైమ్స్ ముడి వేసుకోవాలి. ముందుగా టేప్ తీసుకొని 2.5 ఇంచెస్ గ్యాప్ ఇచ్చి మార్కింగ్ ఇవ్వాలి. ఇలా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మార్కింగ్ ఇచ్చుకోవాలి. 4 టైమ్స్ కాటన్ థ్రెడ్ తీసుకొని చివరిలో నాట్ వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.